నాగర్ కర్నూలు నియోజకవర్గం పరిధిలోని బిజినపల్లి, తాడూరు, నాగర్ కర్నూలు, తెలకపల్లి, తిమ్మాజిపేట మండలాల పరిధిలోని ఆయా మండలాల వ్యవసాయ అధికారులతో పాటుగా సింగిల్ విండో చైర్మన్లు, సింగిల్ విండో సీఈఓలు మరియు ఎరువుల విక్రయ డీలర్లతో కలిసి M L A doctor Rajesh Reddy, collector Badavath Santosh collectorate సమావేశ మందిరంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాగర్ కర్నూలు నియోజకవర్గం పరిధిలోని వ్యవసాయ రైతులందరికీ కూడా యూరియా పంపిణీ సరఫరాను ప్రతి ఒక్కరికి అందేలా అన్ని మండలాల పరిధిలోని ఎరువుల దుకాణాల్లో యూరియాను అందుబాటులో ఉంచేలా వ్యవసాయ అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. ముఖ్యంగా ప్రైవేటు డీలర్లు రైతులకు యూరియాతో పాటుగా అదనంగా ఇతర క్రిమి సంహారక మందులను కూడా అందజేయాలని అధికారులకు అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతు వ్యవసాయ అవసరాలకు అనుగుణంగా యూరియాను పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటుందని ఆయన తెలిపారు. అధికారులు, డీలర్లు తప్పనిసరిగా స్టాక్ అందుబాటులో ఉంచుకునేలా చర్యలు తీసుకోవాలని, యూరియాను బ్లాక్ లో అమ్మితే అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో యూరియాను ఎంఆర్పీ కంటే అధిక ధరలకు గాని మరియు యూరియాతో పాటు ఇతర ఎరువులను రైతులకు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ప్రస్తుతం నూట ఇరవై మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందని, నేటి రాత్రి వరకు మరో వంద మెట్రిక్ టన్నుల యూరియా రానున్నట్లుగా ఆయన తెలిపారు. యూరియా సరఫరా చేసేటప్పుడు ప్రతి రైతు యొక్క పాస్ పుస్తకం, ఆధార్ కార్డు జిరాక్స్ తప్పనిసరిగా తీసుకోవాలని, రైతు పాస్బుక్ ఆధారంగానే యూరియాను ప్రతి రైతుకు ఎకరానికి ఒక బస్తా చొప్పున అందియాలని కలెక్టర్ సూచించారు.
పడకండి డీలర్, ఎందుకంటే మీకు ఒక్కసారి బ్లాక్ మార్క్ వచ్చిందంటే ఏంటంటే, లేకపోతే బ్లాక్ లిస్ట్ పడిందంటే రేపు రాబోయే కాలంలో మీ బిజినెస్ మీకు ఇబ్బందులు అవుతాయి. ఎందుకంటే మేము కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉంటాం. కాబట్టి ఈ పది రోజులు మాత్రం తప్పకుండా రైతులకు మీరు సహకరించండి. రైతులకు కూడా ఒక అవగాహన లాగా దానికి ఒక నానో స్ప్రే అని వస్తున్నాయి. ఆ స్ప్రేకు మనం ఇచ్చే యూరియా కూడా ఆల్మోస్ట్ సేమ్ సేమ్ ఈల్డ్ వస్తుందని చెప్తున్నారు. సో ఎక్స్ట్రా అంటే కడుతున్నారు. చాలా మంది రైతులు కంప్లైంట్, మీరు వాళ్ళ మీద ఒత్తిడి పెట్టకుండా ఈ టైంకి అయితే ఓన్లీ మీరు యూరియా మాత్రమే ఇవ్వండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే తప్పకుండా కలెక్టర్ గారు ఉన్నారు.
అమ్మకం పిఓఎస్ ద్వారానే జరగాలి మనకి. ఎందుకంటే పిఓఎస్ ద్వారా అమ్మ అమ్మడం వల్లనే మన స్టేట్ లెవెల్లో మానిటరింగ్ కూడా వాళ్ళు ప్రాపర్గా చేయగలుగుతారు. పిఓఎస్ ద్వారానే ఎప్పటికప్పుడు అది అప్డేట్ చేసుకోవాలి.
మేము ట్రై చేస్తాము. సో ఇప్పుడు ఆల్రెడీ మనకి దశల వారీగా వస్తుంది. ఫార్మర్స్ కొంత దీన్ని మనకు వస్తుందా రాదా అనే దాంట్లో ఉన్నారు కాబట్టి ఇటువంటి టైంలో మనము ప్రభుత్వానికి కానీ ఫార్మర్స్ కి సహకరించకుండా మనం వేరేలాగా ఆలోచిస్తే అది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, గవర్నమెంట్ కాదు కావచ్చు, రూత్లెస్ గా ఉంటుంది. సో అది అందరూ డీలర్స్, అందరూ ఫర్టిలైజర్ ఓనర్స్ కూడా, షాప్ ఓనర్స్ కూడా అందరూ అర్థం చేసుకోవాలి. సో ఇంకో ఇష్యూ, వేరే ఇష్యూ వచ్చింది దట్ వేరే.
నెక్స్ట్ టైంకు ఇటువంటి ప్రాబ్లం లేకుండా తప్పకుండా ముందే ఆలోచిస్తామని మంత్రి గారు, మన జిల్లా మంత్రి గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు, అదే కూడా అగ్రికల్చర్ మంత్రి గారు కూడా తెలియజేసింది తెలియ తెలియ తెలియజేసి.